మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ ఈ నెల ఇరవై నాలుగో తారీఖున శుక్రవారం తెల్లవారుజామున దాదాపుగా మూడు గంటల ప్రాంతంలో జాతీయ రహదారి అయినటువంటి బెంగళూరు హైదరాబాద్ ఈ రహదారిలో ప్రయాణిస్తున్న బస్సులో నుంచి ఇరవై మంది ప్రయాణికులను హత్య చేసినారు రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్న హత్య చేసినారు బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారిపైన ప్రయాణిస్తున్న బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఇరవై మందిని హత్య చేసినారు హత్య చేసింది రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హత్య చేసింది వందకు వంద శాతం నేను గట్టిగా చెప్పగలుగుతా ఈ మాట ప్రజలారా ఇది ప్రమాదశాత్తు జరిగిన సంఘటన కాదు దురదృష్టవశాత్తు జరిగిన సంఘటన కాదు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్వార్థంతోను నిర్లక్ష్యంతోను అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరితోనూ జరిగినటువంటి హత్యలు ఇవి ఈ హత్యలకు మొట్టమొదటి బాధ్యుడు మొట్టమొదటి ముద్దాయి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండవ ముద్దాయి ఎక్సైజ్ శాఖ మంత్రి గారు మూడవ ముద్దాయి బెల్ట్ షాప్ నిర్వాహకుడు జాతీయ రహదారి పైన బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నాడు కదా తెల్లవార్దులు అక్కడే కదా మందు తాగింది బైక్ రైడరు బెల్ట్ షాప్ నిర్వాహకుడు మూడవ ముద్దాయి నాలుగవ ముద్దాయి మిచ్చని విడిగా బెల్ట్ షాపులు తెల్లవార్దులు ఓపెన్ చేసి అసలు బెల్ట్ షాపే ఉండకూడదు ట్వంటీ ఫోర్ అవర్స్ బెల్ట్ షాపులు రన్ అవుతాయి అక్కడ వాడు తాగి తూలుతూ పెట్రోల్ బంక్ వచ్చి డ్రైవ్ చేయలేని పరిస్థితిలో అధికమైన మత్తులో ఉంటే అవన్నీ మనం సీసీ ఫుటేజ్లో చూసినాం నాలుగవ ముద్దాయి వందకు వంద శాతము ఎక్సైజ్ అధికారులైతే ఐదవ ముద్దాయి రవాణా శాఖ సంబంధించిన వాళ్ళు ఆ బస్సుకు ఏ అనుమతులు లేవు ఫిట్నెస్ సర్టిఫికేట్ అయిపోయి మూడు నెలలు అయిపోయింది మార్చికి అయిపోయిందంట ఒక బస్సు జాతీయ రహదారి పైన ప్రయాణం చేయడానికి కావలసినటువంటి ఫిట్నెస్ ఆ వెహికల్కు లేదు ఏ అనుమతులు లేవు అంటే అంత ఉదాసీనతగా నిర్లక్ష్యంగా ఉండారు అది రాజకీయ ఒత్తిళ్ళు కావచ్చు లేకపోతే మామూలు కావచ్చు ఇతని తర్వాత ముద్దా ఎవరంటే బస్సు ఓనరు డబ్బు సంపాదించుకునే వ్యామోహంలో ఆ బస్సుకు ఉండాల్సిన ఫిట్నెస్ను పాటించకుండా అతని ఇష్టానుసారం బస్సులు చెప్తాడు చూడే అతను ముద్దాయి తర్వాత ముద్దాయి ఆ తర్వాత ముద్దాయి బస్సు డ్రైవరు బైకును కొట్టిన తర్వాత ఆపకుండా ప్రయాణించే వాళ్ళను జాగృతి పరచకుండా ఇతను మరొక ముద్దాయి బైక్ రైడర్ బెల్ట్ షాపులు అధిక మద్యం తాగి ఏమాత్రమే కానీ సురహలో లేకుండా వాడి ఇష్టానుసారం బైకుతోని ఇరవై మంది చనిపోయేదానికి కారణం వాడు సేవించిన బెల్ట్ షాపులు మద్యం వాడు ఆ బెల్ట్ షాపులో మద్యమే తాగకపోతే ఆ ప్రమాదం జరగదు బస్సు డ్రైవరే గన ఆపి ఉంటే ఆ ప్రమాదం జరగదు బస్సుకు ఫిట్నెస్ సర్టిఫికెట్ లేదని బస్సు ఓనర్ తిప్పకుండా ఉంటే ప్రమాదం జరగదు బస్సుకు ఫిట్నెస్ సర్టిఫికెట్ లేదని రవాణా శాఖ వాళ్ళు అనుమతులు ఇవ్వకపోతే బస్సు జాతీయ రహదారిపైకి రాదు ఎక్సైజ్ అధికారులు అధికారులుగా బెల్ట్ షాపు లేకుండా చేసి ఉంటే ఈ ప్రమాదం జరగదు బెల్ట్ షాప్ నిర్వాహకుడు తెల్లవారు మందు అమ్మకుండా ఉంటే ఈ ప్రమాదం జరగదు ఈ బెల్ట్ షాపులకు అనుమతి ఇచ్చినటువంటి వారు తెలుగుదేశం పార్టీ అణునీయులు డబ్బు సంపాదించుకునే కోసం విచ్చలు విడిగా లక్ష బెల్ట్ షాపులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టినారు చూడి దీనికి అనుమతులు ఇచ్చి మిన్నకుండిపోయిన ఎక్సైజ్ మంత్రి గారు వీళ్ళందరి పైన అన్నిటిలో బాధ్యత ఉండేవాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్సైజ్ మినిస్టర్ను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత బెల్ట్ షాపు లేకుండా చూడాల్సిన బాధ్యత బెల్ట్ షాపు లేకుండా క్లోజ్ చేయాల్సిన బాధ్యత ఎక్సైజ్ అధికారులు రవాణా శాఖ అధికారుల మీద అందరి మీద నియంత్రణ కలిగి ఉండాల్సినది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇప్పుడు చెప్పండి ప్రజలారా ఇది ప్రమాదవశాత్తు జరిగిన దుర్ఘటన లేకుంటే ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యము ధనం సంపాదించాలనే స్వార్థము తన తెలుగుదేశం పార్టీ నాయకులను పెంచి పోషించుకునే దానికోసం వీళ్ళు ప్రవర్తిస్తా ఉండే చట్టవిరుద్ధమైన చర్యలు ఇవి కాదా ఈ మనుషులను చంపినేది నేను చెప్పిన ప్రకారం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మొదటి ముద్దాయికి అర్హులు కాదా బెల్ట్ షాపులు రాష్ట్రం అంతా ఉండడమే ఈ ప్రమాదానికి కారణం అధిక మద్యం సేవించడం వలనే ఈ రోడ్డు ప్రమాదాలకు ప్రధానమైన కారణం ఎక్సైజ్ అధికారులు గమ్మును ఉండడమే బెల్ట్ షాపులు నిర్వహిస్తాయి గమ్మును ఉండడమే ఈ ప్రమాదాలకు కారణం రవాణా శాఖ అధికారులు వాళ్ళ ఇష్టానుసారం బస్సులకు అనుమతిస్తున్నారు చూడి ఇది కారణం బస్సు ఓనర్లు ధనం స్వార్థంతో చేస్తున్నారు చూడి అనుమతులు లేకుండా తిప్పడం ఇది కారణం ముద్దాయి చేయాలా మొట్టమొదటి ముద్దాయి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని చేయాలా ఎందుకు చేయాలంటే కన అధిక మద్యం సేవించడం వలనే ఈ ప్రమాదం ఈ హత్యలు జరిగినది ఈ అధిక మద్యం సేవించడానికి ప్రధానమైన కారణం విచ్చలు వెళ్ళి బెల్ట్ షాపులు రెండు గంటలప్పుడు మూడు గంటలప్పుడు కూడా మందు లభ్యమస్తుంది ఈ రాష్ట్రంలో ఆ బైక్ తోలేవానికి ఒక గంట ముందు మరణించేదానికంటే రెండు గంట ముందు ఆ బెల్ట్ షాప్లో దాయినాడు సీసీ ఫుటేజ్లు ఉన్నాయి క్యూఆర్ కోడ్ ఇచ్చినారు క్యూఆర్ కోడ్ ఆపరేట్ చేస్తే కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ చూసినారు నేను కూడా చూసినా అతను ఏ బెల్ట్ షాప్లో దాయినాడు ఏ పెట్రోల్ బంకులో పెట్రోల్ పండించుకున్నాడు పెట్రోల్ పెట్టించుకున్నప్పుడు వాడు తోలిని విధానము వందకు వంద శాతము ఈ ఇరవై మంది మరణించడానికి ప్రధానమైన కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వము నిర్వహిస్తూ ఉండే బెల్ట్ షాపులు మద్య విధానమే ఎంత హృదయ విధానకరమైనటువంటి సంఘటన ఇది ఈ రాష్ట్రంలో ఉండే అందరి ప్రజలు మనసులో కలిసి వేసింది కారణం మోటార్ సైకిల్లో పోతే ప్రమాదం ఉందంటే ఒక అర్థం ఉంది విమానంలో పోతా అంటే గాలిలో పోయేదానికి ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం జరిగితే ఛాన్స్ లేదు బతికేదానికి అనుకోవచ్చు జీపులో పోతే నియంత్రించేదానికి కొద్ది కష్టం ఎప్పుడైనా జరుగుతుందేమో అంటారు అన్నిటికీ సేఫ్ బస్ అంటారు బస్ అయితే సురక్షితమని అట్టి బస్సులో మన కుటుంబ సభ్యులు భార్య పిల్లలు అమ్మా నాయన ప్రయాణం చేస్తూ ఉంటే రాత్రి బస్సు ఎక్కి పెద్ద హైదరాబాద్ దిగుతారని మనం అనుకుంటే తెల్లవార లోపల ప్రమాదం జరిగి కుటుంబం కుటుంబం చనిపోవడము భర్తనో భార్యనో పిల్లలో చనిపోతే హృదయ విదారకమైన సంఘటన కాదా ఇట్టి సంఘటనలకు ప్రభుత్వం కారణమైనప్పుడు ఈ మద్యం కారణమైనప్పుడు సిగ్గుపడరా మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వము రవాణా శాఖ సిగ్గుపడదా ఈ బస్సుకు అనుమతి ఇచ్చినందుకు బెల్ట్ షాపులు నిర్వహిస్తామనేందుకు ఎక్సైజ్ మంత్రి తలదీసి మొలలో పెట్టుకోడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దీని సమాధానం చెప్పడా ఈ హత్యలకు ఆయన బాధ్యులు కాదా ఈ మరణాలకు ఆయన బాధ్యులు కాదా నిత్తి నోరు మొత్తుకొని చెప్తున్నాం మేము రోజు అయ్యా మూడు వేల మూడు వందల ముప్పై ఆరు బ్రాంతి ఉంటే లక్ష బెల్ట్ షాపులు ఉన్నాయి రాష్ట్రంలో లక్ష ఎక్కడెక్కడ పల్లెల్లో ఉండాయి పట్టణాల్లో ఉండాయి సందు సందులో ఉన్నాయి గుడి బడి బడిపక్కనుంది చిట్ట చివరకు జాతీయ రహదారిపైన కూడా బెల్ట్ షాపులు ఎప్పుడు పడితే అప్పుడు మందు తాగచ్చు మంచి నీళ్ళు తాగడదానికంటే ఈజీగా ఈ రాష్ట్రంలో మద్యం సేవించవచ్చు ఇష్టానుసారంగా మద్యం సా సేవించి వాళ్ళ ఇష్టం వచ్చిన కైపులో వాడు మత్తులో ఉండి వాళ్ళ ఇష్టానుసారం బళ్ళు తోలితే ఇది ఇట్నే జరుగుతుంది మీకు డబ్బు కావాలా తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బు కావాలా తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర ధనం చేరాలా శాశ్వతంగా మీకు అధికారం ఉండాలా మీకు ఈ రెండు తప్ప అవసరమే లేదు ఈ రాష్ట్ర ప్రజల భద్రత కానీ ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యం కానీ వారి ప్రాణాలు విలువైనటిని కానీ వారి ఆస్తులు విలువైనటిని కానీ వారు శ్రమ చేసి సంపాదించే డబ్బు అమూల్యమైనది కానీ నీకు లేదు వీటిపైన మీకు గౌరవే లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీకు కావాల్సిందల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు లెక్క సంపాదించుకోవాలా తెలుగుదేశం పార్టీ శాశ్వతంగా అధికారంలో ఉండాలా ఈ రెండింటి కోసం ఏ గడ్డైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం తింటాది ఎవరి ప్రాణాలైనా తీస్తాది ప్రజలకు చెప్తా ఉన్నా నేను శుక్రవారం తెల్లవారుతోనూ జరిగిన ఈ హత్యలు ఇరవై ఇది మన కంటికి కనిపించినటువంటి హత్యలు ప్రజలారా ఇక కంటికి కనిపించని హత్యలు ప్రతిరోజు జరుగుతున్నాయి వందల కొద్ది ప్రతి నియోజకవర్గంలో జరుగుతున్నాయి ఈ అధిక మద్యం వలన ఈ మద్యం పాలసీ వలన ఈ బిల్ట్ షాపుల వలన ఈ నకిలీ మద్యం వలన విచ్చలబడి విచ్చలబిడి మద్యం అమ్మకాలు ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు మరణిస్తున్నారు వందల సంఖ్యలో ఇవన్నీ హత్యలే ఇవి మీ కంటికి కనిపించనేటి ఈ మీ కంటికి కనిపించనేటి శుక్రవారం తెల్లవారుజామున జరిగిన జాతీయ రహదారిపై జరిగిన హత్యలు మీ కంటికి కనిపించింది ప్రజలారా మీకు కంటికి కనిపించనేటి ఎన్నో జరుగుతూ ఉంటాయి ఈ ప్రకారంగా జాతీయ రహదారి పైన బెల్ట్ షాప్ నిర్వహించడమే కాకుండా జాతీయ రహదారి పైన నకిలీ మద్యం తయారీ ఇదంతా విచిత్రమో చూడండి బహిరంగ ప్రదేశంలో జాతీయ రహదారి పైన బహిరంగంగా ఉండబడిన డాబాలో నకిలీ మద్యం మొలకల చెరువులో తయారు చేస్తారు అదే జాతీయ రహదారిలో బెల్ట్ షాప్ ఇరవై నాలుగు గంటలు విక్రయిస్తారు అదే బెల్ట్ షాపులో తెల్లవారుదాన రెండు గంటలు మందు తాగి ఓ యువకుడు మత్తులో బైకు తీసుకుపోయి బస్సుకు యాక్సిడెంట్ చేసి ఇరవై మంది ప్రాణాలు పోయేదానికి కారణమవుతారు ఇదే కదా మేము చెప్పేది రోజు మద్యాన్ని నియంత్రించండి మద్యాన్ని నియంత్రించండి బెల్ట్ షాపులు లేకుండా చేయండి నకిలీ మద్యం లేకుండా చేయండి సమయపాలన పాటించండి ఎక్కడ పడితే అక్కడ మద్యం తాపు చూడండి ఈ రాష్ట్రములోని ప్రజల యొక్క ప్రాణాలను సంరక్షించండి అని చెప్పి మేము నెత్తిడోరు ముత్తుకొని చెప్తున్నాం మేము రోజు ఈరోజు ఆ రోజు కాదు ప్రతిరోజు చెప్తున్నాం వింటున్నారా వినడంలే ఈ రాష్ట్రంలో పరిస్థితి ఆడిగొచ్చిందంటే కదా మందు గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏటీఎం ఎనీ టైం మనీ కోసం ఏటీఎం పెట్టినారు ఇది కాదు ఇప్పుడు దానికి ఏటీఎం అంటే ఎనీ టైం మందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనీ టైం మందు ఇరవై నాలుగు గంటలు వారానికి ఏడు రోజులు సంవత్సరానికి మూడు వందల ఇరవై ఐదు రోజులు ఎక్కడైనా ఎప్పుడైనా దొరుకుతుంది బడి పక్కనైనా దొరుకుతుంది గుడి పక్కనైనా దొరుకుతుంది సందులోనే దొరుకుతుంది పట్టణం దొరుకుతుంది పల్లెలో దొరుకుతుంది జాతీయ రహదారిలో దొరుకుతుంది గ్రామీణ రోడ్లలో దొరుకుతుంది తాగచ్చు ఊగచ్చు ప్రమాదాలు చేయొచ్చు మనుషులు చంపచ్చు మాకు మటుకు రెక్క కావాలా మాకు మటుకు అధికారం కావాలా నకిలీ మద్యాన్ని విక్రయించి మేము వేల కోట్లు సంపాదిస్తాం మా మనుషులకు వందల కోట్లు సమకూర్చి ఎలక్షన్లలో మేము గెలుస్తాం నాకు అధికారం కావాలా నా మనుషులకు డబ్బు కావాలా ఇదే చంద్రబాబు నాయుడు పాలసీ నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మొదలుకొని అందరికీ చెప్తా ఉన్నా ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో రవాణా శాఖ అధికారులు చెప్తా ఉన్నా నా నియోజకవర్గంలో తిరిగే ప్రైవేటు బస్సుల విషయంలో రవాణా శాఖ అధికారులు ఈరోజైనా కళ్ళు తెరిచి ఏ ఏ బస్సులకు అనుమతులు ఉండాయి ఏ ఏ బస్సులకు అనుమతులు లేవు ప్రైవేట్ బస్సులకు ఫిట్నెస్ సర్టిఫికేట్ దగ్గర మొదలుకొని ఇన్సూరెన్స్ దగ్గర మొదలుకొని ప్రతి ఒక్క విషయంలోనూ మీరు చట్ట ప్రకారం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని ఏ అనుమతులు అయితే మీరు అన్ని ఉన్నప్పుడు ఇస్తారో మీరు అనుమతి ఇచ్చిన తర్వాత బస్సు రోడ్ ఎక్కాలనో ఆ బస్సే రోడ్ ఎక్కాల అట్లా కాకుండా ప్రొద్దుటూరు నియోజకవర్గం మొదలుకొని రాష్ట్రం వరకు ఎక్కడైనా సరే అనుమతులకు సిద్ధం లేని బస్సు రోడ్డెక్కి ప్రమాదం జరిగితే దీని ప్రమాదంగా నేను భావించను హత్యగా భావిస్తా మిమ్మల్ని ముద్దాయి చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఈరోజు మా ప్రభుత్వం లేదని చెప్పి మీరు ఏమైనా అనుకుంటున్నారేమో తప్పనిసరిగా నూటికి నూరు భాగాలు బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారిపైన జరిగిన ప్రమాదాన్ని ప్రమాదం కాదు హత్యగా భావించి డిజిటల్ బుక్లు ఎంటర్ చేస్తానా నేను డిజిటల్ బుక్లు ఎంటర్ చేస్తానా నేను ఇక ప్రొద్దుటూర్లో కూడా ఎప్పుడైనా సరే ఆడైనా సరే ఏ బస్సు అయినా సరే అనుమతి లేకుండా రోడ్డు మీదకి వస్తే ఏ ప్రమాదం ఏం జరిగితే హత్యగా భావించి డిజిటల్ బుక్లు ఎంటర్ ఎంటర్ చేపిస్తా రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీటిని హత్యలుగానే భావించి మీ మీద కేసులు ఫైల్ చేయాల్సి వస్తుంది మనుషుల ప్రాణాలతో మీరు చెలగాట మార్తారా మీరు తెలుగుదేశం ప్రభుత్వం అసలు మనుషుల ప్రాణాలంటే మీకు లెక్కే లేదా మీకు ఎంత బాధ కలుగుతుంది అయ్యా వాళ్ళు బస్సులో ప్రయాణం చేస్తా నిద్రపోతున్నారు నిద్రపోయేవాడు నిద్రపోయినట్టే ఆ కాలే మంటలలో పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాల అయిపోయినారు పదహైదు ఇరవై పూర్తి అయిపోయినారు ఈ రాష్ట్రంలో ఏ ప్రజలైనా ఒక్కసారి ఆ బస్సులో మన కుటుంబ సభ్యుడు ఉంటే అనే తలంపు గన ఆలోచన వస్తే ఒళ్ళు గగురుపాటు కలుగుతుంది ఈ రాష్ట్రంలో ఏ తల్లిదండ్రులు ఆలోచించుకోమను ఆ బస్సులో నా బిడ్డ ఉంది నా కొడుకు ఉన్నాడు నా మొగుడు ఉండానే పొరపాటు మీకు ఆ తలంపు వస్తే గుండె మీకు పగులుతుందటనే మరి ఆ కుటుంబాలు ఆ కుటుంబాలు చంపింది ఈ ప్రభుత్వం కాదా ఈ మద్యం కాదా ఈ బెల్ట్ షాపుల మద్యం తాగడం కాదా ఈ రవాణా శాఖకు సంబంధించిన అధికారుల యొక్క నిర్లక్ష్యం కాదా వీటన్నిటికీ చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పడా మీ భార్యలు బాగుండాలా మీ కొడుకులు బాగుండాలా మీ కోడలు బాగుండాలా మీకు స్పెషల్ ఫ్లైట్లు ఉండాలా స్పెషల్ హెలికాప్టర్లు ఉండాలా మీరు ఎక్కే తరికి ముప్పై ఆరు మంది వచ్చి దానికి చెక్ చేయాలా మీరు దిగే తలకి నూట ముప్పై ఆరు మంది వాడి సెక్యూరిటీ ఉండాలా సేఫ్గా వచ్చి సేఫ్గా మీరు ఇళ్ళకపోవాలా మంత్రులు ముఖ్యమంత్రులు డిప్యూటీ సీఎంలు ప్రజలు మాత్రం ఖాళీ బూడిద కావాలా బస్సులలో లేదంటే తాగి తాగి లివర్ పాడైపోయి దవాఖానలో సావాల వాడు అది లేదంటే శ్రమ చేసిన డబ్బును మీ ముండ మోపించి అప్పులు చేసుకొని అప్పులతో అల్లాడిపోవాల వాడు కనికరం లేని దుర్మార్గమైన ప్రభుత్వం ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వాన గురిసినట్టుంది మేము ఎన్నిసార్లు చెప్పిన వీళ్ళు వినడం లే మద్యం పాలసీ సక్రమంగా లేదు ఈ రాష్ట్రంలో విపరీతమైన బెల్ట్ షాపుల వల్ల నకిలీ మద్యం వలన ఎక్కడ పడితే అక్కడ బ్రాంతి షాపులలో రోడ్లలో తాగడం వలన మనుషుల ప్రాణాలు పోతున్నాయి మనుషుల ప్రాణాలకు విలువ అన్నిటికంటే విలువైంది మనిషి ప్రాణం అని చెప్పి మేము మొత్తుకొని చెప్తే కూడా దున్నపోతు మీద వానం అన్నిటి ప్రభుత్వానికి డిజిటల్ బుక్లు ఎంటర్ చేస్తా ఈరోజు బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారిపైన జరిగినటువంటి ఇది ప్రమాదం కాదు ఈ ఇరవై మందిని ఈ రాష్ట్ర ప్రభుత్వమే పట్టన పెట్టుకుంది బెల్ట్ షాపుల నిర్వాహం వలన మద్యం యొక్క నిర్వాహం వలన ఈ హత్యలు జరగడానికి కారణం దీనికి ప్రధానమైనటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి ముద్దాయి ఎక్సైజ్ శాఖ మంత్రి రెండవ ముద్దాయి మూడవ ముద్దాయి బెల్ట్ షాప్ నిర్వాహకుడు నాలుగో ముద్దాయి ఎక్సైజ్ అధికారులు బెల్ట్ షాప్ లేకుండా చేయకుండా ఉండడం ఐదవ ముద్దాయి రవాణా శాఖ అధికారులు ఆరవ ముద్దాయి బస్సు ఓనర్ ఏడవ ముద్దాయి బస్సు డ్రైవర్ ఏడవ ఎనిమిదవ ముద్దాయి బైక్ రైడర్ వీళ్ళందరూ కలిసి ఈ ఇరవై మందిని పట్టణ పెట్టుకున్నారు ఈ పాపం ఈ ఉసురు మీకు తగలకుండా పోదు ఒకవేళ ఈ పాపం ఈ ఉసురు మీకు తగులుతుందో తగలదో నాకు తెలియదు కానీ డిజిటల్ బుక్లో ఎంటర్ చేసి పెడతా తప్పనిసరిగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ మాత్రం భూమి మీద మటుకు మీకు ఉసురు తగిలేదట్టు ఏర్పాటు చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్యా న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పిడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోం పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్